దత్తోపనిషత్తులు మూడవ అధ్యాయము. విష్ణుదత్తోపనిషత్ ప్రథమానువాకః. విష్ణుదత్త సద్విప్రో బ్రహ్మజ్ఞానాత్ అత్రిర్నమసే వైదికః అకామహత సేవతే శ్రాద్ధ భోక్తారం న భోక్త విష్ణవే దత్తః. విష్ణుదత్తుడే నిజమైన బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు జన్మచేత కాదు, బ్రహ్మమును గుర్తించి ఆరాధించువాడు ఎవడైనను బ్రాహ్మణుడే అగును. అత్రి మహర్షి యొక్క అంశయే విష్ణుదత్తుడు. అత్రి మహర్షి దత్తప్రభువును తండ్రిగా నమస్కరించుటకు వీలుగానందున విష్ణుదత్తునిగా జన్మించి దత్తప్రభువును నమస్కరించి సేవించినాడు. ఇతడు వైదికుడు అనగా ఒక శాఖయని అర్థము కాదు, వైదికులనబడు శాఖ కాదు. బ్రహ్మమును గుర్తించుటకు వేదమునే ప్రమాణముగా సాధనముగా తీసుకొన్నాడు. కావున ఏ జీవుడైనను వేదమును ప్రమాణముగా తీసుకొని బ్రహ్మమును గుర్తించినచో అతడు వైదిక బ్రాహ్మణుడగును. అంతే తప్ప ఒక శాఖతో కూడిన ఒక కులము కాదని తెలియవలెను. విష్ణుదత్తుడు బ్రహ్మమును గుర్తించడం మాత్రమే కాదు, బ్రహ్మమును సత్యమైన మార్గము అగు ప్రతిఫలాపేక్ష లేని నిష్కామ కర్మయోగము ద్వారా ఆరాధించినాడు. స్వామి ఎంత బలవంతము చేసినను ఏ కోరికను కోరలేదు. తాను శ్రద్ధతో స్వామికి భోజనము పెట్టి శ్రాద్ధ భోక్తగా స్వామిని ఆరాధించినాడే తప్ప తాను స్వామి నుండి ఏ ఫలమును పొంది భోగించి తాను భోక్త కాలేదు. విష్ణువైన దత్తప్రభువునకు తన్ను తాను అర్పణము చేసుకొన్నాడు కాన విష్ణుదత్తుడైనాడు. అంతే తప్ప తన స్వార్థమునకు తన కోరికలను తీర్చుకొనుటకు స్వామి అర్పణము చేసుకొనలేదు. సయేవ శ్రోత్రియ శృతేః బృహత్వాదేవ న కామాదత్రహి నటాయ నేత్రేవా ప్రాణదో న భుంక్తే స్వవసూని దదాతి.
ఇట్టి విష్ణుదత్తుడే నిజమైన శ్రోత్రియుడు. ఎవడు కోరికలు లేకుండా భగవంతుని ఆరాధించునో వాడే శ్రోత్రియుడని శృతి శ్రోత్రియస్య చ కామహతస్య అని చెప్పుచున్నది. భగవంతుని ఆరాధించుటకు ఆయన యొక్క గొప్పదనమును తెలుసుకొని ఆయనపై ఏర్పడిన అభిమానమే ఆయనను ఆరాధించుటకు కారణము కావలేను తప్ప మన కోరికలను నెరవేర్చుకునుటకు ఆయనను సాధనముగా ఉపయోగించుట కారణము కారాదు. ఆ విధముగా ఏ ప్రతిఫలమును కోరకుండగా ఒక వ్యక్తిని ప్రేమించుట లోకములో కనపడుచున్నది గదా. ఈ లోకములో ఒక నటుని గాని ఒక ప్రజానాయకుని గాని ప్రేమించు వీరాభిమానులు అట్లు కనబడుచున్నారు కదా. ఈ వీరాభిమాని ఆ నటుడు లేక నాయకుడు మరణించగా దానిని తట్టుకొనలేక తన ప్రాణములనే త్యజించుచున్నాడు. ఈ వీరాభిమాని ఆ నటుడు లేక నాయకుని వలన ఇట్టి లాభమును పూర్వము పొందియుండలేదు. లాభమును పొందలేకపోవటే కాదు, ఆ నటుడు లేక నాయకుని కొరకు తన ధనమునే వెచ్చించి నష్టపోయినాడు. ఈ విధముగా భగవంతుని వలన మనము నష్టపడినను ఆయన కొరకు ప్రాణములను సైతము త్యజించగల నిస్వార్థ ప్రేమయే నిజమైన భక్తి. పతివ్రత న హేమపుష్ప యజ్ఞేషు సహచరీ న నిందతి మనసాపి శాంతా పతివ్రతాస్తథా న ఫలో యజ్ఞేషు శాంతస్తాభ్యాం ప్రీణాతి దత్తః. విష్ణుదత్తుని భార్యయగు సోమిదమ్మ పరమ పతివ్రత. ఆమెకు ఏనాడునూ విష్ణుదత్తుడు సొమ్ములు చేయించలేదు, మంచి చీరను కొనిపెట్టలేదు, కనీసము పూలు కూడా కొని ఇవ్వలేదు. కానీ విష్ణుదత్తుని దైవారాధనములగు యజ్ఞములందు నిత్యము విశ్రాంతి లేక సేవ చేయుచు విష్ణుదత్తునికి సహకరించెడిది. ఆ శ్రమ వలన ఆమె యొక్క ఆరోగ్యము చెడినను ఆమె తన సేవలను విడనాడలేదు. విష్ణుదత్తుని మనస్సులో కూడా నిందించలేదు. అదే విధముగా విష్ణుదత్తుడును భగవంతుని నుండి చిన్న ఫలమును కూడా పొంది ఉండలేదు. కానీ నిత్యము అగ్నిహోత్రము ద్వారా భగవంతుని విశ్రాంతి లేక ఆరాధించెడివాడు. ఆ శ్రమ వలన తన ఆరోగ్యము చెడినను భగవంతునిపై ఉపేక్ష కలుగలేదు. ఇట్టి ఈ పరమ పుణ్య దంపతులను ఆలోకించి దత్తప్రభువు నిత్యము ఎంతో ఆనందమును పొందుచు వారల యందు అత్యధిక ప్రీతిని కలిగి ఉండెడివాడు.